Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం సెప్టెంబర్ నెల 13వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు సిద్ధి సమాధి మందిరంలో ప్రత్యక్ష ప్రసారంలో సాయంత్రం హారతికి ముందు కావాల్సిన అలంకరణ మొత్తం పూర్తయినది. బాబాకి కిరీట ధారణ, చక్కటి నూతన వస్త్రములు, చక్కటి పూలమాల. ఈరోజు అలంకరణ చాలా ప్రత్యేకంగా ఉంది, చాలా చాలా ప్రత్యేకంగా ఉంది. పూలు కూడా ఏమిటో కొత్త రకం పూలు బాబా యొక్క పూల వనం నుంచి తెచ్చినట్లుగా ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంది, రోజు కంటే భిన్నంగా ఆనందంగా ఉంది బాబా యొక్క అలంకరణ. కొద్దిసేపట్లోనే సాయంత్రం హారతి ప్రారంభం కానున్నది. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. బాబాకి అగరబత్తీలు వెలిగించారు. సాయంత్రం హారతిలో ఒకే ఒత్తితో బాబాకి హారతిస్తారు. ధూపం ఎక్కువగా వేస్తారు, అందుకనే సాయంత్రం హారతిని ధూపు హారతి అంటారు. ఫోటోగ్రాఫర్ వచ్చి ఫోటోలు తీస్తున్నాడు. రోజు 4 హారతులప్పుడు కూడాను బాబాకి ఫోటో తీస్తారు. ఆయన బాబా అలంకరణలో ఏమన్నా తేడాలుంటే కూడా చెప్పి సరిచేయిస్తాడు రోజును. బాబాకు చాలా ఎక్కువగా ధూపం వేశారు, అందుకే సాయంత్రం పూట ధూపం ఎక్కువ వేస్తారు, ధూపార్తి అంటారు. ఆహా, ధూపం అంతా ఎలా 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 వ్యాపిస్తూ ఉందో. ఓహో. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం. వనస్పతి దివ్య రసాలు కలిసి నానా సుగంధాలు వెదజల్లు ధూపం.
వనస్పతి దివ్య రసాలు కలిసి నానా సుగంధాలు వెదజల్లు ధూపము. నామదిని పరిశుద్ధ వాసనలు వీచా సర్వదేవస్వరూప సమర్పించెదను. నామదిని పరిశుద్ధ వాసనలు వీచా సర్వదేవస్వరూప సమర్పించెదను. సద్గురు పరబ్రహ్మణే నమః. ధూపమాఘ్రాపయామి. జగమును మైమరపించే చిద్విలాసము, తనువంతా పులకరించు పారవస్యము. జగమును మైమరపించే చిద్విలాసము, తనువంతా పులకరించు పారవస్యము. నీవు నేను ఒకటను బ్రహ్మభావము, నిత్యమై నిలచునట్టి దివ్య జ్ఞానము, నిత్యమై నిలచునట్టి దివ్య జ్ఞానము. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం. మిత్రులారా, కొద్దిసేపట్లోనే సాయంత్రం హారతి ప్రారంభమవుతుంది.
महाराज की जय.
శ్రీరత్న శ్రీపాదుకాం శరణం ప్రపద్యే. సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. ఆపోలింగస్వరూపాయ సాయినాథాయ నమః. శ్రీరత్న శ్రీపాదుకాం శరణం.
बाबा चौथला देवा शरण वंदातमी श्यामादासा विसावा असा विसावा आरती साई बाबा जाळून आनंद सर्वरूपे आहे गंग मुमुक्षु जनादावे निज डोळा श्रीरंग डोळा श्रीरंग आरती साई बाबा दया मनी तैसा भाव दया तैसा अनुभव दाविती दया घना ऐसे तुझे माव तुझे माम आरती साई बाबा तुमचे नाम ध्याना हरे संस्कृती जता अगाध तव करणी मार्ग दाविसे अनाथा दाविसे अनाथा आरती.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.